ఇబ్బంది.
కొంచెం అప్సెట్ అవుతారంటారు.
ఆ పని చేస్తానే కొత్త. ఈ రోజున సిరిసిల్ల జిల్లా భారతీయ మజ్దూర్ సంఘ్ సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వంతో బీడీ పరిశ్రమను సపరేట్గా చేయాలి, పరిశ్రమను కాపాడే దిశలో దాదాపు 10 సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా సిరిసిల్ల జిల్లాలో ఈ జిల్లాకు సంబంధించిన బీడీ పనిలో జిల్లా కన్వీనర్గా లావణ్య స్వప్న గారులను కన్వీనర్, కో కన్వీనర్గా వీళ్ళని నియమించడం జరిగింది. ఈ జిల్లాలకు సంబంధించినటువంటి బీడీ కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి. వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ సమస్యలు కావచ్చు, రకరకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లా వ్యాప్తంగా వీళ్ళిద్దరు కలిసి ఈ జిల్లాకు సంబంధించినటువంటి పనిలో వీళ్ళు ఈ రోజున వాళ్ళని పెట్టడం జరిగింది. రాబోయే కాలంలో ఈ సిరిసిల్ల జిల్లాలో సంబంధించినటువంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి హమాలి, స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే రిసెప్షనిస్టు, ఓటీ, నర్సింగు అందరికి సంబంధించినటువంటి వేతనాలపైన, అట్లాగే భవన నిర్మాణ కార్మిక రంగంలో పనిచేస్తున్న వాళ్ళందరి సమస్యలపైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించడానికి భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈ సిరిసిల్లలో ఈ రోజులను వారిని పనిలో నిర్ణయించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి అందరూ కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ స్వీకరించి ఆదరించాలని చెప్పి తెలుపుతా ఉన్నాం.